For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్తే, welcome to Max TV. నేను మీ శిల్పారెడ్డి. చూస్తుంటే కల్కి సినిమాకి అన్ని శుభశకునాలే కనిపిస్తున్నాయి. భారీ తారాగణంతో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసిన కల్కి సినిమాకి అదే రేంజ్లో టికెట్ ధరలు లేకపోతే ప్రొడ్యూసర్లు గట్టెక్కడం కష్టమని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కల్కి సినిమా మేకర్స్కి గుడ్ న్యూస్ చెప్పింది. మొన్న మధ్య తెలుగు సినిమా ప్రొడ్యూసర్లంతా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన విషయం మనకు తెలిసిందే. అదే సమయంలో నిర్మాత అశ్విని దత్ కల్కి సినిమా టికెట్ రేట్ల విషయంపై కూడా చర్చించినట్లు, దానికి పవన్ కళ్యాణ్ పాజిటివ్గా స్పందించినట్లు సమాచారం. దాంతో ఇప్పుడు కల్కి సినిమా టికెట్ల రేట్లు పెంచుకునే విధంగా ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. విడుదలైన రోజు నుంచి 14 రోజుల వరకు టికెట్ రేట్లు పెంచుకోవచ్చని, రోజుకి 5 షోల వరకు వేసుకోవచ్చని ఆ ఉత్తర్వులలో ఉంది. సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో ఒక్కో టికెట్పై 75 రూపాయలు, మల్టీప్లెక్స్లలో ఒక్కో టికెట్పై 125 రూపాయల వరకు పెంచుకోవచ్చని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి 8 రోజుల వరకు బెనిఫిట్ షోలతో పాటు రెగ్యులర్ షోల టికెట్ల రేట్లు పెంచి అమ్ముకోవచ్చని అనుమతి ఇచ్చింది. ఇప్పుడు తాజాగా ఏపీ ప్రభుత్వం నుంచి కూడా సానుకూలంగా స్పందన రావడంతో కల్కి సినిమా మేకర్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన మ్యాక్స్ టీవీ తెలుగు ఛానల్.